బల్ల గుద్ది చెబుతున్న జనవరి నెల 5, 6 తేదీలలో మిథున రాశి వారి జీవితం దూసుకుపోతుంది. ఒక స్త్రీ కారణంగా అదృష్టం. ఈ వీడియోని చూడకుంటే మీరు దురదృష్టవంతులే. అసలు జనవరి నెల 5, 6 తేదీల్లో మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులేమిటి, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే జనవరి నెల 5, 6 తేదీల్లో వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు మీరు చూస్తారు. ఈ వీడియోని అయితే మీరు మిస్ కాకుండా చూడాలి. ఈ సమయం మీకు ప్రారంభించిన పనులను పూర్తి చేయడానికి చిత్తశుద్ధి అనేది చాలా అవసరం. అష్టమ చంద్ర సంచారం అనుకూలంగా లేదు. అనవసర విషయాల్లో కాలాన్ని వృధా చేయవద్దండి. సాహసోపేతమైన విజయాలు కూడా ఉన్నాయి. శివ ఆరాధన మీకు శుభప్రదం. ధనలాభం సూచితం. లోతైన ఆలోచనలతో ప్రారంభించిన పనులు విజయవంతం అవుతాయి. బుద్ధిబలం మీకు కొత్త మార్గాలను సూచిస్తుంది. పెట్టుబడులు చాలా చక్కటి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగపరంగా సమర్థతను ప్రదర్శించాలి. సమాజంలో మీ మాట విలువ చాలా పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలతో బంధుమిత్రుల సలహాలు మార్గదర్శకంగా ఉంటాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఉంటుంది. మీ జీవితం ఊహించని రీతిలో మారుతుంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీ చెంతకు చేరుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ సమయం మీ కుటుంబం సాధారణంగా ఉంటుంది. కుటుంబ సంబంధిత విషయాల్లో మీ జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు లేదా సమస్యలు అనేవి తల ఎత్తవచ్చు. కనుక జాగ్రత్త పడాలి. కొన్ని అపార్థాలు లేదా సమస్యలు ఉంటాయండి. అందుచేత ఏదైనా సరే వాగ్దానం చేసే సమయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఒప్పందాలు చేసే ముందు రెండుసార్లు ఆలోచించడం మేలు. మీ గర్వం అంటే ఇగోని తగ్గించడం వలన మీ సమస్యలు పరిష్కరించడంలో సహాయపడుతుంది. సన్నిహిత సంబంధాలు మెరుగుపడాలి అంటే ఓర్పుతో వ్యవహరించడం చాలా అవసరం. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడం ద్వారా కూడా మీ కుటుంబ సంబంధాలు కూడా మెరుగవుతాయి. ఈ నెల వృత్తిపరంగా ఈ నెల కొంత ఒత్తిడిగా అంటే ఉండవచ్చు. మీరు కార్యాలయంలో ఏ పని చేసినా కొన్ని సమస్యలు లేదా ప్రతికూల ఫలితాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందుచేత మీరు మీ పనిపైన మరింత శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. కార్యాలయంలో ఎక్కువ మాట్లాడకుండా పనిలో దృష్టి సారించడం ఉత్తమ ప్రయోజనాలను ఇస్తుంది. కుజగ్రహం రెండవ ఇంటిపైన సంచరించడం చేత మీ మాట కారణంగా శత్రువులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు నిరాశ పొందకుండా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి మీలో ధైర్యం, శక్తి కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో కొంత విశ్రాంతి తీసుకోవడము లేదా ఆత్మీయులతో కలిపి వినోద యాత్ర చేయడం వలన కూడా మానసికంగా తిరిగి ఉత్సాహాన్ని పొందుతారు. ఈ సమయం ఉద్యోగ సంబంధిత మార్పులు లేదా చిన్న ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి. మీ ఉద్యోగంలో బదిలీ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ 2025 నెలలో మీకు ఆర్థిక పరిస్థితి అనేది ఏ విధంగా ఉండబోతోంది? జనవరి నెల మీ పూర్తి జీవితం గురించి తెలుసుకుందాం. ఆర్థిక పరంగా ఈ సమయం సాధారణ స్థాయిలో ఉంటుంది. మీ లాభాలు నష్టాలుగా మారే అవకాశాలు అయితే కొన్ని కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా స్టాక్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టిన వారు అప్రమత్తంగా ఉండాలని సూచన. ఆర్థిక విషయాలలో తొందర లేదా ఆగ్రహంతో నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. పెద్ద పెట్టుబడులు పెట్టడాన్ని ఆలస్యం చేయడం ఉత్తమం. వ్యయ నియంత్రణ మరియు ఆదాయపరంగా శక్తి శ్రద్ధ వహించాలి. ఖర్చులను తగ్గించేందుకు జాగ్రత్తలు తీసుకోవాలి. కుజుని గోచారం ఈ సమయం అంతా కూడా అనుకూలంగా ఉండదు కనుక లాభాలు తగ్గే అవకాశం ఉంటుంది. మరియు అనవసరమైన విషయాలపైన ఎక్కువ డబ్బులు ఖర్చు చేయడం జరగవచ్చు. కాబట్టి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచన. ఆరోగ్యపరంగా ఈ సమయం కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. మీరు చలికి మరియు వేడికి సంబంధించిన ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. చర్మ సంబంధిత సమస్యలు, కంటి సమస్యలు తల ఎత్తే అవకాశం ఉంటుంది. ఒత్తిడి తగ్గించేందుకు సమయానికి విశ్రాంతి తీసుకోవడం, పౌష్టికాహారాన్ని తీసుకోవడం అవసరం. చర్మం మరియు కళ్ళ పట్ల జాగ్రత్త వహించాలి. చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్య సలహాలు తీసుకోవాలి. ఈ సమయం అంతా కుజుని గోచరం అనుకూలంగానే ఉండదు కాబట్టి ఆరోగ్యపరమైన విషయాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ముఖ్యంగా గాయాలు కాకుండా కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయం వ్యాపారస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలం కాదండి. పెట్టుబడులు పెట్టడం మరియు వ్యాపారానికి సంబంధించిన ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. భాగస్వామ్య వ్యాపారాలలోకి ప్రవేశించడం నివారించాలి. వ్యాపారంలో ఊహించని ఆటంకాలు ఎదురుకావచ్చు. ప్రస్తుత వ్యాపార పరిస్థితులను గమనిస్తూ కొత్త వ్యాపార ప్రయత్నాలను ప్రారంభించడానికి వేచి చూడడం ఉత్తమం. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలి అనే ఆలోచన ఉంటే కొంతకాలం వేచి ఉండడం మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మిమ్మల్ని తప్పుదోవ పట్టించి మీకు నష్టాలు కలిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రారంభంలో అవి మంచిగా అనిపించినప్పటికీ కూడా కొంతకాలానికి ఎక్కువ మొత్తంలో డబ్బు నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అవకాశాల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు ఈ సమయం రెండవ భాగంలో మంచి పురోగతి అనేది ఉంటుంది. వారు తమ విద్యలో పురోగతి సాధిస్తారు. అయితే ఆలస్యం చేయడం లేదా ఖాళీ సమయాన్ని వెచ్చించకుండా ఉండడం మంచిది. కొంతమందికి ప్రథమార్థంలో ఆలస్యంగా చదువుకోవడం కారణంగా విద్యార్థుల్లో పరీక్షల్లో తక్కువ మార్కులు రావచ్చు. తద్వారా గరిష్ట ఫలితాలను సాధించేందుకు ప్రస్తుత సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నిత్యం చదువుపైన దృష్టి పెట్టడం ద్వారా మంచి ఫలితాలు సాధించగలుగుతారు. గురువారాల్లో దత్తాత్రేయ స్వామికి లేదా సరస్వతీ దేవికి పూజలు చేయడం చాలా మంచి ఫలితాలను తీసుకొస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. అసలు ఈ సమయం అంటే జనవరి నెల 5, 6 తేదీలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. రచనలు చేయడం అంటే వీరికి చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.